ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా జరిగే సిరిమానోత్సవం ఈసారి కూడా మన విజయనగరంలోనే ఎంతో ఘనంగా జరిగిందండి. ఊరందరూ కలిసి ఎంతో ఇష్టంగా చేసుకునే పండగ ఏదైనా ఉందంటే అది పైడితల్లి అమ్మవారి పండగే అన్నమాట. ప్రతి సంవత్సరం వెళ్ళినట్టుగానే ఈసారి కూడా నేను విజయనగరం వెళ్ళడం జరిగింది సిరిమానోత్సవం చూడడానికి. ఇంకా పన్నెండు గంటల నుంచే వేడుకలైతే ఘనంగా మొదలైపోయాయండి. విపరీతమైన ఎండలో కూడా భక్తులందరూ కూడా ఈ సినిమాను ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు మేళ్లపైన కూర్చొని. మరి ఇంతసేపట్లోనే అంత భారీ ఎండలో కూడా భారీ వర్షం అయితే కురవడం జరిగింది. ఎంత పెద్ద వర్షం కురిసినా సరే ఎవరు వాళ్ళ ప్లేసుల్లో నుంచి అస్సలు కదలలేదండి. కదిలారంటే ప్లేస్ పోద్ది, సినిమాను చూడడానికి ఇబ్బంది అవుతుందని వర్షంలో తడుచుకొని మరి కూడా సినిమాను కోసం అయితే ఎదురు చూశారు. ఇంకా గంట తర్వాత వర్షం ఆగిపోయిన తర్వాత సిరిమానోత్సవం అయితే మొదలైందండి. ఎక్కడెక్కడి నుంచో కూడా చాలా దూర ప్రాంతాల్లో నుంచి ఈ సినిమాను చూడడానికి ఈసారి భారీగా భక్తులు రావడం జరిగింది. సినిమానికి ముందు కొన్ని వ్రతాలు అయితే తిరుగుతుంటే వాటి పేర్లు మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇంకా సిరిమాను మీద కూర్చుని అతని మీద అమ్మవారు ఉంటారు కాబట్టి అట్టుపల్లీసులు వారి కోరికలు అయితే తీర్చుకుంటారండి. కోట వరకు మూడు సార్లు తిరుగుతుంది. మీరు కూడా ఈ పండుగ వచ్చుంటే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ ఫాలో అయిపోండి.